ఒక్క నిమిషం ఇట్లా ఉండండి, తీసుకుంటాను. దండేనా?
చెప్పు చెప్పు వింటున్నా. ఏమైంది?
కీర్తిరుచ్యతే ఉత్తమ
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. హరిహరాదులు ఇక్కడ ఉన్నారు కాబట్టి హరిహర కళాక్షేత్రంగా మనం ఇక్కడ ప్రసిద్ధి చెంది అందరినీ ఇక్కడ ఇద్దరిని దేవుళ్ళను కూడా మనం కొలుస్తూ ఉన్నాము. ఇక్కడ దక్షిణ అయోధ్య అని మన ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులందరూ ఉన్నారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం వచ్చే భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ మనము రాజన్న దగ్గర ఏదైతే విస్తరణ పనులు కొనసాగుతున్నాయో అక్కడ కూడా మనం ఎలా యథావిధిగా ఏకాంతంలో మనం అన్ని పూజల్ని సేవల్ని కూడా నిర్వహించుకొని వైకుంఠ ద్వార దర్శనాన్ని కూడా అక్కడ కల్పించడం జరిగింది. అక్కడ ఏకాంత సేవలో అర్చకుల సమక్షంలో. అలాగే ఇక్కడ మనకు భీమన్న ఆలయం ఎవరైతే భక్తులకు విస్తరణలో పనులో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేశామో ఇక్కడ కూడా పెద్ద ఎత్తున భక్తోత్సవం పేరిట, అంటే భక్తోత్సవం అని వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు గావించబడినాయి. వైకుంఠ ద్వార దర్శనాన్ని పల్లకీ సేవల ద్వారా వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని వచ్చి స్వామివార్లు ఇద్దరిని వేయించేసి ఇక్కడ నుంచి మూడు చుట్టూత సేవలు అంటే పెద్ద సేవల్ని కూడా మనం అంబారి సేవల్ని కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మీ ఛానల్స్ ద్వారా కూడా అభినందనలు తెలియజేస్తూ వారికి మరొకసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే టీవీ కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఇలా అన్నీ ఉంటాయి కదా.
ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో హరిహర క్షేత్రంగా పిలువబడేటువంటి స్వామివారి సన్నిధిలో ఆలయ విస్తరణ పనులు జరుగుతున్న సందర్భంగా ఏకాంతంగా ఉత్తర ద్వార దర్శనం పూజా కార్యక్రమాలు ఘనంగా జరపబడ్డాయి. అదేవిధంగా భీమేశ్వర ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, రాష్ట్ర దేవాదాయ శాఖ పక్షాన ఆలయ అధికారులందరూ కూడా వైకుంఠ ద్వార ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం, వేకువజామునే వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనంలో హరిహర క్షేత్రంగా పిలువబడేటువంటి ఈ స్వామివారి సన్నిధిలో ఓవైపు నారాయణమూర్తిని, మరోవైపు పరమేశ్వరుని కూడా దర్శించుకునే భాగ్యం కలగడం ఆనందదాయకంగా, శుభదాయకంగా, శోభిల్లే విధంగా ఉన్నటువంటి సందర్భం. ఈరోజు నారాయణమూర్తిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం తిరుమలలో కానీ, ధర్మపూర్లో కానీ, యాదగిరిలో కానీ అనేక ప్రాంతాల్లో కూడా నారాయణమూర్తిని దర్శించుకునే భాగ్యం ఉత్తర ద్వార దర్శనం ద్వారా వేములవాడ రాజన్న సన్నిధిలో, ఈరోజు భీమేశ్వర సన్నిధిలో హరిహర క్షేత్రంగా పిలువబడేటువంటి ఈ దేవాలయంలో ఇద్దరి స్వాముల దర్శనం, హరినారాయణలకు సంబంధించినటువంటి ఏదైతే హరిహర క్షేత్రంగా పిలువబడ్డదో, ఓవైపు పార్వతీ పరమేశ్వరుని, మరోవైపు శ్రీదేవి భూదేవి సమేత అనంతపద్మ స్వామిని ఈరోజు ఉత్తర ద్వార దర్శనంలో భక్తులు మరి బారులు తీరి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పల్లకి సేవలు, సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ పరమేశ్వరుణ్ణి, ఆ నారాయణమూర్తిని వేడుకుంటా ఉన్నాం. లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాల్సిన సందర్భంగా పేర్కొంటూ ఈ ముక్కోటి ఏకాదశి పర్వ సందర్భంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాసేవలో ఎలాంటి ఆటంకం లేకుండా మరింత ముందుకు వెళ్ళి ప్రజాసేవలో లోక కళ్యాణం జరిగే విధంగా చేసే కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడుతారని చెప్పనుకుంటే ఈ సందర్భంగా స్వామివారిని వేడుకుంటూ అందరికీ మీ ద్వారా ప్రజలకు భక్తులందరూ కూడా ప్రభుత్వ పక్షాన మా పక్షాన వేములవాడ హరిహర క్షేత్రం నుండి ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.